దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తున్నది ఏంటంటే, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17 వచనములో, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఎందుకు ఆ మాట యెషయాకు తెలియపరిచినాడంటే, అక్కడున్న ప్రజలు గుంపు కూడి ఆయనకు విరోధముగా మాట్లాడుతూ, ఆయన విరోధముగా ఆయనకి గుంపు కూడి చేస్తున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నీకు విరోధముగా రూపని ఏ ఆయుధం వర్ధిల్లదు, ఎందుకంటే నేను నీ పక్షాన ఉన్నాను. వారు నా వలన గుంపు కూడిన వారు కారు, వారు అపవాది సంబంధులు, అపవాది చేతులు కలిపిన వారు వాళ్ళు. కాబట్టి వారి గురించి నీవు దిగులు పడవద్దు, నేను నీ పక్షాన ఉన్నాను, నువ్వు వర్ధిల్లుతావు. వారు నా వల్ల గుంపు కూడిన వారు కారు, అలా కూడినా కూడా వారిని నీ పక్షముగా చేసేవాడు నేనున్నాను అని దేవుడైన యెహోవా యెషయాకు తెలియపరుస్తున్నాడు. వారి వలన ఏమి కలగదు, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను బలపరుస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. అయితే నాకు ఇష్టలుగా నువ్వు జీవించాలి, నా వాక్యానుసారం నువ్వు జీవించాలి, నా వాక్యాన్ని ఇతరులకు బోధించాలి. నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. నీ పక్షమున నీ జోలికి కానీ నీకు విరోధము లేచిన వారిని నేను అణిచివేస్తాను అని యెషయాకి తెలియపరుస్తున్నాడు. ఎందుకని తెలియపరుస్తున్నాడంటే, ఇక్కడ ఒక వాక్యం మనం గమనించినట్లయితే యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం మనం గమనించినట్లయితే, ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉండును, ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేడు. నేను నీకు తోడై ఉన్నాను, నేను మోషేకు తోడైన లాగున నీకు నేను తోడై ఉన్నాను. కాబట్టి నీకు విరోధముగా లేచిన వారిని నేను అణిచివేస్తాను. వారు విరోధం ఒక్క భావము కలిగి నీతో ఉన్నట్లయితే వారిని నీ నుండి వాళ్ళని దూరపరుస్తాను.
మోషేకు తోడైనట్టుగా నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను విడవను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అని యెషయాకు తెలియపరుస్తున్నాడు. నువ్వు దిగులు పడకు, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నేను నీకు తోడై ఉంటాను. విరోధభావము కలిగి ఉన్నట్లయితే మనము చేయవలసింది వారి కొరకు మనం ప్రార్థించాలి. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు, మనకి తోడుగా ఉన్నాడు. నిన్ను విడువను ఎడబాయను, నీ మార్గమంతటిలో నేను తోడై ఉంటాను, నీకు విరోధముగా ఉన్న వారిని నేను విరోధిని అంటున్నాడు. ప్రియులారా, వాక్యము చదివినట్లయితే నిర్గమకాండము 23వ అధ్యాయము 22వ వచనములు అంటున్నాడు, అయితే నీవు నా మాట జాగ్రత్త విని. మనం ఏం చేయాలి? దేవుని యొక్క మాట జాగ్రత్తగా వినాలి. మనుషుల మాట కాదు, మనుషులకు లోబడుట కాదు, దేవునికి లోబడాలి. జాగ్రత్తగా వినాలి దేవుని యొక్క మాట. ఎవరు దేవుని యొక్క మాట జాగ్రత్త వింటారో వారికి విరోధంగా రూపం ఏ ఆయుధము వర్ధిల్లదు. ఇక్కడ అంటున్నాడు, నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునయ్యుందును అంటున్నాడు. మనం ఎప్పుడు దేవుని యొక్క మాట విని ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ మనం ఉన్నట్లయితే ఏ ఆయుధము నీకు వర్ధిల్లదు చెప్పినా దేవుడు నీ శత్రువులకు నే శత్రువుని, నీ విరోధులకు నే విరోధిని అంటున్నాడు. అయితే యుద్ధము చేయవాడు ఎవరంటే దేవుడైన యెహోవా. ఆనాడు గొలియాతు విర్రవీగుతూ ఇశ్రాయేలును వచ్చినప్పుడు, విరోధి వచ్చినప్పుడు దావీదుకు తోడైండి తన అతను మార్చినాడు. ప్రియులారా, దేవుడు దావీదు పట్ల ఉండి శత్రువుని అణిచివేసినాడు. కాబట్టి ఈరోజు నీకు విరోధముగా ఎవరైనా లేస్తున్నారా? నీకు విరోధముగా ఏ అపవాదిని లేపుతున్నారా? నీవు తెలుసుకోవలసినది ఏంటంటే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీకు విరోధముగా లేస్తున్నది దేవునికి విరోధముగా లేస్తున్నారని మనం తెలుసుకోవాలి. నీ శత్రువులకు నే శత్రువుని, నీ విరోధికి నే విరోధిని అంటున్నాడు. కాబట్టి మనం ఎవరమైనా శత్రుత్వం కలిగి ఉండకుండా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని యొక్క పనిని శ్రద్ధగా చేసినట్లయితే, దేవుని మహిమపరిచినట్లయితే దేవుడే మనకు తోడై ఉంటాడు. కాబట్టి అని అంటున్నాడు, ఆది కాండము 12వ అధ్యాయము 3వ వచనములు అంటున్నాడు, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించేవారు నిన్ను ఆశీర్వదించెదను అంటున్నాడు. ప్రియులారా, మనల్ని ఎవరన్నా ఆశీర్వదిస్తే దేవుడు వారిని ఆశీర్వదిస్తాడంట. దేవుని బిడ్డలను ఎవరు ద్వేషిస్తారో వారిని ఆయన శపిస్తాడంట ప్రియులారా. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉండాలంటే దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించినట్లయితే నీకు విరోధముగా ఏ ఆయుధము రూపింపబడదు. దేవుడు నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. ఆయనకి ఇష్టలుగా జీవించాలి, ఆయన యొక్క పనిని తుదముట్టించాలి, ఆయన పని మీద జాగ్రత్త కలిగి ఉండాలి, దేవుని యొక్క వాక్యాన్ని ఇతరులకు బోధించాలి, దేవుని వైపు మనుషులను తిప్పాలి. ప్రయాసపడి భారము సమస్త జనులను నా యొద్దకు రండి అంటున్నారు. కాబట్టి దేవుని యొక్క ప్రజలను దేవుని యొక్క సన్నిధికి నడిపించినట్లయితే దేవుడు నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. నిన్ను శపించేవారిని శపిస్తాను, నిన్ను దీవించేవారిని దీవిస్తాను అంటున్నాడు. ప్రియులారా, మనం ఇతరులను దీవించేవారి ఉండాలి, కానీ ఇతరులను మనము ద్వేషించేవారి ఉండకూడదు. మనము దేవునికి లోబడి దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ మనము చేయవలసింది ఏంటంటే, ఇతరుల పట్ల విరోధులు ఉన్నారా, ద్వేష కలిగి ఉన్నారా, అసూయ కలిగి ఉన్నారా, మన విరోధభావం కలిగి జీవిస్తున్నారా? అయితే వారి కొరకు మనం చేయవలసినది ప్రార్థించాలి, ప్రార్థన చేయాలి. ఎలాగ ప్రార్థింటే మీ శత్రువులను ప్రేమించండి అంటున్నాడు యేసుక్రీస్తుల వారు. అంటున్నాడు, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించే వారి కొరకు వారికి మేలు చేయండి, మిమ్మల్ని శపించే వారిని దీవించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అంటున్నాడు. మిగతా సంగతి నేను చూసుకుంటాను, నీకు విరోధముగా లేపడుతున్న వారిని నేను అణిసివేస్తాను, నీకు విరోధముగా ఉంటున్న వారిని నేను అణిసివేస్తాను. అయితే నీవు చేయవలసినది వారి కొరకు ప్రార్థించు, వారి కొరకు మేలు చెయ్యి, వాళ్ళని దీవించు.
ప్రేమించు. నిన్ను ద్వేషించే వారిని, హింసించే వారిని, నీకు విరోధం లేచే వారిని నేను శత్రువు ఉన్నాను కాబట్టి నువ్వు భయపడవద్దు, జడియవద్దు, దిగులు పడవద్దు. నేను నీకు తోడై ఉన్నాను. నీ మార్గమంటే నీకు తోడి నేను కాపాడుతాను. నువ్వు చేయవలసింది నా మాట విని, శ్రద్ధగా విని, నిన్ను ఆజ్ఞాపించిన వాటిని అనుసరించి నడుచుకొని నన్ను మహిమపరిచినట్లయితే నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నువ్వు చేయవలసినది నీ శత్రువులను ప్రేమించు, వారి కొరకు ప్రార్థించు అని యేసుక్రీస్తుల వారు మనకు తెలియపరుస్తున్నాడు. ఆయన మాటను శ్రద్ధగా విని, ఆయన మాటల ద్వారా, ఆయన ఆజ్ఞల ద్వారా మనం నడుచుకున్నప్పుడే ఏ ఆయుధము కూడా వర్ధిల్లకుండా దేవుడు మనల్ని వర్ధిల్లింపజేస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.